Telangana P C C chief ఎంపిక ప్రక్రియ క్లైమాక్స్ కు చేరింది. ఇవాళ పీసీసీ చీఫ్ పేరును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఢిల్లీలో ఇప్పటికే congress అగ్రనేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేలతో రేవంత్తో పాటు భట్టి భేటీ అయ్యి పీసీసీ చీఫ్ పదవిపై చర్చించారు. సమర్థుడైన నేతకు పీసీసీ చీఫ్ ఇవ్వాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి congress అగ్రనేతలను కోరినట్లు తెలుస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను, గ్యారంటీలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లగలిగే నేతను ఎంపిక చేయాలని కోరినట్లు సమాచారం. పీసీసీ చీఫ్ పదవికి ఎవరిని ఎంపిక చేస్తారన్న దానిపై అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత రేవంత్ రెడ్డి ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క దళిత సామాజిక వర్గానికి చెందినవారు. దీంతో బీసీ సామాజిక వర్గానికి ఈ పదవి ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఇందులో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే మధుయాష్కికి హైకమాండ్ వద్ద నుంచి సత్సంబంధాలు ఉండడంతో ఆయన పేరు ఖరారవుతుందని అందరూ అంచనాలు వేశారు. అలాగే మహేష్ కుమార్ పేరు కూడా రాష్ట్ర స్థాయి నేతలు చెప్పడంతో ఆయన పేరు కూడా బాగా ప్రచారంలోకి వచ్చింది. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఎంపికతోనే రాష్ట్రంలో పదేళ్ల తర్వాత congress కు అధికారం సాధ్యమైందని హైకమాండ్ కూడా నమ్ముతుంది. రాష్ట్రమంతటా పర్యటించి కేసీఆర్ విమర్శలను తిప్పికొట్టగల నేతను ఎంపిక చేస్తే మంచిదని సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో టీపీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు congress అధిష్టానం ముమ్మరంగా ప్రయత్నిస్తోంది. పార్టీ నాయకుల మధ్య ఏకాభిప్రాయం తేవడానికి ఎవరైతే పార్టీని telangana లో ఉరకలెత్తించగలరనే విషయంపై తర్జన భర్జనలు చేస్తున్నారు. cm revanth reddy నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, telangana వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస మున్షీలతో C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ రెడ్డి సుమారు గంటకు పైగా సమావేశమై చర్చించారు. పార్టీ పెద్దలు నలుగురు, రాష్ట్ర నాయకులు ముగ్గురితో విడివిడిగా కూడా మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయకుల పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయకులలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే మంత్రివర్గ విస్తరణలో ఎస్సీ, బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వొచ్చని తెలుస్తోంది.